మావా, ఈ రోజుల్లో నడుము నొప్పులు, మెడల నొప్పులు చాలా కామన్ గా వస్తున్నాయి. మా ఫ్రెండ్ గాడికి కూడా ఇదే ప్రాబ్లం ఉంటే chiropractic ట్రీట్మెంట్ చేయించుకోవడానికి ఇక్కడికైతే వచ్చేసాడు.
chiropractic
chiropractic ట్రీట్మెంట్ గురించి మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా అడ్రస్ చెప్తాను, నోట్ చేసుకోండి.
మన
మన karimnagar లో బస్ స్టాండ్ నుండి మంచిర్యాల చౌరస్తా రోడ్డు, భూమిరెడ్డి హాస్పిటల్ ఎదురు గల్లీలోనే సౌరన్ street, road number five, near Hope Hospital, Fatima chicken centre గల్లీలోనే ఉంటదండి. Indo American alternative medical care అని. chiropractic ట్రీట్మెంట్ కేవలం నొప్పులు తగ్గించుకోవడానికి మాత్రమే కాదు బాబాయ్, మన బాడీలో అన్ని పార్ట్స్ కరెక్ట్ పనిచేయడానికి, ఉబకాయం, సెక్స్ వంటి సమస్యలు కూడా దీంతో తగ్గిపోతాయంట. ఈ chiropractic ట్రీట్మెంట్ లో ఒక్కొక్క ప్రెషర్ పాయింట్ లో ఒక్కొక్క అవయవానికి సంబంధించిన పెయిన్ అయితే రిలీవ్ చేయొచ్చంట. ఈ ట్రీట్మెంట్ మనకు అందిస్తుంది షాహిద్ బేగ్ గారు, సీనియర్ న్యూట్రిషనిస్ట్, కైరోప్రాక్టికర్. రెండు వేల ఐదు వందల మందికి పైగా థెరపిస్టులకు ట్రైనింగ్ ఇచ్చి వరల్డ్ రికార్డ్ అయితే తీసుకున్నారంట. ఈ chiropractic ట్రీట్మెంట్ ఒక్క సెషన్ కి వెయ్యి రూపాయలు చార్జ్ చేస్తారు. కానీ ఈ ఫిబ్రవరి, మార్చ్ నెలలో మనకి కేవలం ఐదు వందల రూపాయలకు మాత్రమే చేస్తారు మన వీడియో చూపిస్తే. ఒక్కసారి ఈ అడ్జస్ట్మెంట్ సౌండ్ వినండి.
లూజ్.
విన్నారు కదా, మన బోన్స్ అడ్జస్ట్మెంట్ చేస్తే సౌండ్ ఎలా వస్తుందో. దీన్ని ఇన్వర్షన్ టేబుల్ అంటారంట. దీనిపైన పైకి కిందికి అన్నారు. నా బ్లడ్ కింది నుండి పై దాకా పోయి చాలా రిలీఫ్ అనిపించింది. మన karimnagar లో సోమవారం నుండి శనివారం వరకు అవైలబుల్ గా ఉంటారు. హైదరాబాద్ లో ఆదివారం మాత్రం అవైలబుల్ గా ఉంటారు.
స్క్రీన్
మీద కనిపిస్తున్న నంబర్ కి అయితే కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కోండి. ఇదైతే మా ఒపీనియన్, తర్వాత మీ ఇష్టం.